శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం. నేటి ప్రత్యేకమైన వీడియోలో మీ జీవితంలో పూర్తిగా ఊహించని విధంగా ప్రవేశించబోయే ఒక స్త్రీ, ఆమె పేరుల మీద ఉన్న ఆ ఒక అక్షరం, ఆమె వల్ల మీకు ఏం జరగబోతుంది, ఆమె వల్ల వచ్చే ఒక ముఖ్యమైనటువంటి వార్త, అది శుభవార్త లేదా ఎటువంటి వార్త అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. నవంబర్ పదకొండు మంగళవారం ఈ రోజున గ్రహస్థితి మీకు ఇచ్చే ఒక వరం నిజంగా అసాధారణమైనటువంటిదని చెప్పవచ్చు. ఈరోజు మీకు ప్రధానంగా ఈ యొక్క వీడియో అర్థం కావాలంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నాము, తద్వారా మీరేం గ్రహించాలి, అన్ని విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఈ యొక్క వీడియో మీకు పూర్తిగా అర్థం కావాలంటే ముందు గ్రహస్థితిని అర్థం చేసుకోవాలి. శని మీ రాశి యొక్క అధిపతి. ప్రస్తుతం తన యొక్క పూర్ణ దృష్టితో మీకు సహనం, అలాగే స్థిరత్వం, నిర్వచనాత్మకమైనటువంటి నిర్ణయాలు ఇవ్వబోతున్నాడు. బుధుడు పదకొండవ తిథిలో ఉండడం వల్ల స్త్రీ సహాయంతో శుభవార్త లభించబోతుంది. కొత్త అవకాశాలు తెరుచుకోవడం ఖాయం. మరి గురువు యొక్క ఐదవ దృష్టి మీ ఐదవ దృష్టి ద్వారా మీ యొక్క వ్యక్తిత్వానికి ఆకర్షణీయతను ఆకర్షణీయతను పెంచుతున్నాడు. అందువల్ల ఒకరి హృదయంలో మీరు ప్రత్యేకమైనటువంటి స్థానం పొందేటువంటి రోజు ఇది. చంద్రుడు ఇవాళ మీ యొక్క భావోద్వేగాలను శుభదిశగా నడిపిస్తున్నాడు. అందుకే ఈరోజు వచ్చే వార్త గుండెను హత్తుకునేలా ఉంటుంది. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క కూర్పు స్పష్టంగా చెబుతుంది, ఒక స్త్రీ మీకు ఆశ్చర్యకరమైన మంచి వార్త తీసుకురాబోతుంది అనే అంశాన్ని గ్రహస్థితి పూర్తిగా మీకు చెప్తుందని అర్థమవుతుంది. అయితే మీకు గ్రహస్థితి అర్థం కానిచో మరొకసారి వివరంగా వెనక్కి వీడియోని పాస్ చేసి వినండి. చివరి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఏ విధంగా జరుగుతుందో అని తెలుసుకోవడానికి ప్రధానమైన కారణమే ఆ యొక్క గ్రహస్థితి. అయితే ఈ అక్షరం కలిగిన స్త్రీ ఎవరు అంటే అసలు ఏ అక్షరంతో మొదలవుతుంది ఆ స్త్రీ అని మనం ప్రధానంగా ఇప్పుడు గమనించి చూస్తే కనుక మరి ఆ స్త్రీ ఎస్తో స్టార్ట్ అయ్యే అక్షరాలు అంటే శ, స అలా అన్నమాట. అంతే శాంతంగా, సానుకూలంగా, మంచి పద్ధతిలో ఉండే స్త్రీ మాటే ఈరోజు మిమ్మల్ని మార్చేస్తుంది. అయితే ఆ యొక్క అక్షరంతో అంటే స్త్రీతో అంటే స్త్రీ అంటే స్త్రీ కొన్ని కొన్ని అక్షరాలు అంటే ఆంగ్లంలో చెప్తున్నాను, ఎస్తో స్టార్ట్ అయ్యే అక్షరం కలిగినటువంటి స్త్రీ. అయితే మరొక మరొక అక్షరం కలిగిన వారు మరికొందరికైతే మరి ఎంతో స్టార్ట్ అయ్యే అక్షరం మా అనే అక్షరంతో మొదలవుతుంది ఆ యొక్క స్త్రీ యొక్క మొదటి పేరులోని అక్షరం. మరి ఆ స్త్రీకి మంచి మనసు ఉన్న స్నేహితురాలు, బంధువు లేదా పనిచేసే వ్యక్తి కావచ్చు. ఆమె నుంచి వచ్చే శుభ సమాచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరికొందరికి రా అనే అక్షరంతో కలిగిన మనిషి, ఉత్సాహం, స్పష్టత ఉన్నటువంటి వ్యక్తి ఆమె. ఆమె చెప్పే విషయం మీరు అసలు ఊహించని శుభవార్త అవుతుంది. మరికొందరికి ఏ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే స్త్రీ అంటే మొదటి పేరులో పేరులో మొదటి అక్షరం ఆ అనే అక్షరంతో స్టార్ట్ కాబోతుంది. సహాయం చేయడాన్ని ఇష్టపడే మహిళ అనుకోకుండా మీకోసం పెద్ద ప్రయత్నం చేసి ఉండే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు అక్షరాలు కలిగిన మహిళ అత్యంత శక్తివంతమైనటువంటి పనులుగా చేస్తాయి. మీ యొక్క పరిసరాల్లో ఉండే స్త్రీలతో ఈ అక్షరంలో ఉన్నటువంటి వ్యక్తి మీ జీవితంలో శుభ సూచనలకు కారణం కాబోతుంది. ఆమె వల్ల ఏం జరుగుతుంది అని విషయాన్ని మనం పూర్తిగా ఒకసారి గమనించి చూస్తే, మరి ఉద్యోగం, వ్యాపారంలో ఆమె వల్ల ఒక శుభవార్త వస్తుంది. మీ గురించి మంచి మాట చెప్పడం, మీ పనిని గుర్తించి ఎక్కడో ప్రస్తావించడం, దానివల్ల మీకు లాభం కలుగుతుంది. మీ యొక్క జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం ఆమె చేతుల మీదుగా వస్తుంది. దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక సమస్య నుంచి మీరు తప్పించుకునేందుకు దారి చూస్తున్నారు. అయితే ఆమె మాత్రం సరిగ్గా చూసి సులభమైనటువంటి పరిష్కారం చెప్తుంది. మళ్ళీ పాత బంధం కూడా కలుస్తుంది. ఆమె వల్ల చాలా కాలం విరిగిపోయినటువంటి ఒక సంబంధం, పూర్తిగా తొలగిపోయినటువంటి ఒక సంబంధం మళ్ళీ మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా చిన్న సహాయం కానీ పెద్ద మార్పు కలుగుతుంది. చిన్న మొత్తం, చిన్న అవకాశమే అయినా ఆమె మీ జీవితాన్ని మార్చేసే ఒక ద్వారాన్ని తెరుస్తుంది. కుటుంబంలో ఒక శుభ సమాచారం కూడా రావటం, వివాహం, ప్రయాణం, మరి ఒక ఆరోగ్యం, చదువు వీటికి సంబంధించిన మంచి వార్త మీకు చేరుతుంది. అయితే ప్రధానంగా ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి కారణమైనటువంటి అంశాన్ని తెలుసుకుందాం. మీరు ఊహించండి, సాధారణంగా కనిపించే రోజు మీరు మీ పనుల్లో బిజీగా ఉంటారు. అప్పుడే ఒక స్త్రీ మీరు పెద్దగా పట్టించుకోకుండా పట్టించుకోకోని ఒక వ్యక్తి ఒక చిన్న మాట, ఒక చిన్న సందేశం, ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు శుభవార్త వస్తుంది. ఆమె మాటలు మీరు అరుదుగా వినేటువంటి ప్రేమ, గౌరవం, ఆప్యాయతగా ఉంటాయి. మీ యొక్క హృదయంలో ఆశ అనే నూతన ద్వారం తెరవబడుతుంది. ఈ కథల రూపంలో మీకు ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఆ యొక్క స్త్రీ వల్ల మీకు అనేకమైనటువంటి విషయాలు తెలుసుకోబోతున్నారు. అయితే ఆ యొక్క స్త్రీ వల్ల మీకు ఊహించినటువంటి మలుపులు తిరగటం, మీరు మీ గురించి ఎవరో కొంచెం చెడుగా అనుకుంటున్నా కూడా వారికి ఆ స్త్రీ ప్రత్యేకంగా మీ గురించి ముఖ్యంగా మంచి మాటలు చెప్పడం, మీ గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు ప్రత్యేకంగా తెలియజేయడం కూడా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మార్గాలు తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా మీరు జాగ్రత్తలు పాటించాలి. మకర రాశి వారికి ప్రత్యేకమైనటువంటి జ్యోతిష్య సూచనలు ఏమిటంటే, స్త్రీలు మాట్లాడే మాటలను ఇవాళ నిర్లక్ష్యం చేయకండి. పాత పరిచయాలను ఇవాళ కట్ చేయకుండా ఉండండి. వెంటనే శుభవార్త రాబోతుంది అనే విషయాన్ని గమనించండి. రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్య వచ్చిన సమాచారం శుభదాయకం. ఇవాళ ఎవరిని కఠినంగా విమర్శించకండి. గురుగ్రహం క్షమాశక్తిని పరీక్షిస్తున్నాడు. వెండి వెండి ధారణ మరియు వెండి వస్తువులను తాకటం ఈరోజు మీకు శుభయోగమైనటువంటి అవకాశాలను ఇవ్వబోతుంది. అయితే దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి మనుషులనే సాధనంగా వాడుకుంటాడు. ఈరోజు మీ జీవితంలో శుభం తీసుకువచ్చేది దేవత ఏ దేవుడో కాక అది ఒక సానుకూలమైనటువంటి స్త్రీమూర్తి రూపంలో రాబోతుంది అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. దేవుడు కూడా దేవుడి రూపంలో రారు, మరి మానవ రూపంలోనే వస్తారు. మరి ఏ రూపంలో వచ్చినా కూడా ఈరోజు వచ్చే ఒక విషయాలని అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా కూడా కొట్టిపారేయకుండా పూర్తిగా కూడా మీదైనటువంటి జాగ్రత్తతో ముందుకు తీసుకెళ్ళినట్లయితే మీకు మరింత మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మరి మకర రాశి మిత్రులారా, నవంబర్ పదకొండు మీ జీవితానికి ఒక కొత్త ఆశను తీసుకురాబోతుంది. ఆ యొక్క అక్షరం కలిగినటువంటి స్త్రీ, ఆమె మాటలు, ఆమె చర్య ఆమె పంపేటువంటి శుభవార్త ఈరోజు మీ యొక్క జీవితంలో, మీ యొక్క ఆలోచనలు భవిష్యత్తునే పూర్తి పూర్తిగా మార్చేసే శక్తి ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.